నరుడు వల్లయైన ఈ నరుని మనస్సు వాని కరుణను గ్రహింపగలేని ఎట్లే ఈ తరగలు తామె వచ్చినను తాల్పగజాలదు ఇదేమి తీరమో అని ప్రకృతి వర్ణనలో పరమేశ్వర ధ్యానాన్ని ఇమిడించి నేను సాగరఘోష మహాకావ్యంలో 9వ అధ్యాయంలో రచించాను. పరమ దయాసముద్రుడైనటువంటి పావనమూర్తి ఇటువంటి కార్యక్రమాల రూపంలో మనలో మన దగ్గరికి తానే వచ్చి ఒకరోజు అన్నవరం కళ్యాణం, ఒకరోజు సింహాచలం కళ్యాణం, ఇవాళ అరుణాచలేశ్వర స్వామి కళ్యాణం, ఇలా ఏదో ఒక కళ్యాణ రూపంలో మనం వెళ్ళలేని తీర్థాలు, మనం వెళ్ళలేని క్షేత్రాలన్నీ మన దగ్గరికే వస్తున్నాయి ఇవాళ. అలా వచ్చినందువల్ల మనం ఇక్కడికి వచ్చి భగవన్నామస్మరణ చేస్తున్నాం. కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయామంటే ఎవరికి వారే యమునా తీరే, ఎవరి ఫోన్లో వారే, ఎవరి పనుల్లో వారే. అందుకని ఇటువంటి కార్యక్రమాల ద్వారానైనా భక్తి స్మరణ కలిగేటువంటి అవకాశం కలిగినందుకు మనం చాలా అదృష్టం చేసుకున్నాం, పుణ్యం చేసుకున్నామని భావించాలి. అలా వచ్చినటువంటి భగవత్ స్మరణను నిలబెట్టుకోగలగాలి. నిలబెట్టుకోలేకపోతే ఏమవుతామంటే తీరానికి ఎన్నో తరంగాలు వచ్చి చేరుతున్నా ఏ తరంగాన్ని నిలబెట్టుకోలేని సముద్ర తీరంలాగే దురదృష్ట జీవితాలు అయిపోతాయి. అటువంటి దురదృష్ట జీవితాలను కూడా భగవంతుడు ఆశ్వాసిస్తాడు, అనుమానం ఏం లేదు, ఆదరిస్తాడు. కంగారు పడకండి, నేనున్నాను, నేనున్నాను, నేనున్నాను అని అభయం ఇస్తాడు. అది ఎలా ఉంటుంది అంటే సీతజ్యోతి వెలుంగు వెల్లికనర్చించన్ సరస్వంతమున్, చల్లని వెలుగుల వేదికైనటువంటి చంద్రుడు తన వెలుగులతో సముద్ర తీరాన్ని ఆదరించినట్టుగానే, ఆశ్వాసించినట్టుగానే ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్న కొన్ని వేల మంది జనాన్ని ఆశ్వాసిస్తున్నాడు. మీకు చల్లదనం ప్రసాదించడానికి నేనున్నాను, కంగారు పడకండి. అంత శీతలతాయా స్యాత్ తదనంత తపఃఫలం అని యోగవాసిష్టంలో చెప్పినట్టుగా మనస్సు చల్లగా ఉంటే ప్రపంచమంతా చల్లగా ఉన్నట్టే. ఆశలకి దూరం అయితే మనస్సు చల్లగా ఉంటుంది హాయిగా. మీ మనస్సుని కోరికలకి దూరం చేసుకోండి, భయానికి దూరం చేసుకోండి, హాయిగా మిమ్మల్ని నేను ఆశ్వాసించడానికి సిద్ధంగా ఉన్నానంటున్నాడు. భ్రాతృప్రేమల ఊర్మికా విరగతప్త స్వంతమౌ తీరమున్. చంద్రుడికి మనమంతా సోదర ప్రాయులమే. సముద్రంలోంచి